Mahabubabad జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఆదేశాల మేరకు గూడూరు సీఐ బాబురావు కొత్తగూడ మండలం ఊటాయి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను, గంగారం మండలం తిరుమలగండి గ్రామ పాఠశాలను సందర్శించారు. ఏజెన్సీ ప్రాంత విద్యార్థులు ప్రస్తుత పోటీ ప్రపంచంలో నూతన విద్యా విధానాలను, సాంకేతికతను అందిపుచ్చుకోలేక పట్టణ ప్రాంత విద్యార్థులతో సమానంగా పోటీ పడలేకపోతున్నారన్నారు. కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తూ సకల సౌకర్యాలు కల్పిస్తూ పూర్తి ఉచితంగా హాస్టల్ సౌకర్యంతో విద్యను అందించింది తెలంగాణ ప్రభుత్వ గురుకుల పాఠశాలలో విద్య అభ్యసించినట్లయితే ఏజెన్సీ విద్యార్థులకు ఎంతగానో మేలు జరుగుతుందని తెలిపారు. మంచి విద్యతో ఉన్నత అవకాశాలను అందిపుచ్చుకుని జీవితంలో మంచిగా స్థిరపడేందుకు దోహదం చేస్తుందన్న ఉద్దేశంతో గురుకుల విద్యాలయాల 5వ తరగతి ప్రవేశ పరీక్ష మరియు జవహర్ నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్ష స్టడీ మెటీరియల్తో పాటు మోడల్ టెస్ట్ పేపర్లకు సంబంధించిన బుక్స్ ను విద్యార్థులకు అందజేసినట్లు గూడూరు సీఐ తెలిపారు. అనంతరం సీఐ బాబురావు విద్యార్థులకు కాసేపు పాఠాలు బోధించి వారిని కొన్ని జనరల్ నాలెడ్జ్ సంబంధించిన ప్రశ్నలు అడిగి పిల్లలతో మమేకమై ఉత్సాహపరిచారు. పోలీస్ శాఖ తరపున పాఠశాలకు విద్యార్థులకు ఎలాంటి సహాయం కావాల్సి ఉందని అందించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు.
ఓకేనా? మంచి చదువు చెప్తారు, మంచి బెంచీలు బాగుంటాయి, నోట్సులు ఫ్రీ, పెన్నులు ఫ్రీ, బుక్స్ ఫ్రీ, అన్నీ ఫ్రీ ఉంటాయి ఆడ. ఓకేనా? మీరందరూ ఇప్పుడు మీకు ఇగో ఈ టెస్ట్ పేపర్లు ఇవి ప్రిపేర్ అయితే మీకు పక్క అందరికి సీట్ వస్తుంది, గురుకులాలకు వెళ్ళిపోవచ్చు అనమాట.
గురుకులాలకే వెళ్ళిపోవచ్చు.
ఓకేనా? మీరు మీ సార్లు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దీనికి టెస్ట్ మోడల్ పేపర్ అక్కడ ఎట్లుంటుందో సేమ్ మోడల్ పేపర్ కూడా వచ్చింది. దీన్ని ప్రిపేర్ అయ్యనుకో, దీంట్లోని ఇప్పుడు దీనికి 100 మార్కులు అనుకో, 100 మార్కులకేనా?
100 మార్కులు.
ఈరోజు గంగారం మండలంలోని తిరుమలగండి స్కూల్ నందు మేము విజిట్ చేయడం జరిగింది. పోలీస్ శాఖ తరఫున ఎవరైతే ప్రవేశ పరీక్షలకు హాస్టల్కి రానున్న రోజుల్లోని ఆ ప్రవేశ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా స్టడీ మెటీరియల్స్ గురుకులాలకు మరియు నవోదయ స్కూల్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి స్టడీ మెటీరియల్స్ ఈరోజు ఎంఈఓ గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. సో పిల్లలు కూడా దీని అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా గురుకులాల మంచి భవిష్యత్తు ఉండేది కాబట్టి అక్కడ అందరూ మంచిగా ప్రిపేర్ అయ్యి అందరూ కూడా సీట్లు సంపాదించి వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని మా పోలీస్ శాఖ తరఫున కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు గంగారం ఎస్ఐ గారు, కొత్తగూడ ఎస్ఐ గారు మరియు స్కూల్ ప్రిన్సిపాల్ మరియు సిబ్బంది, ప్రొఫెషనల్ ఎస్ఐలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంకా మంచిగా నడిపించి అందరికీ సపోర్ట్గా ఉండాలని చెప్పేసి ఎంఈఓ గారిని ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాం. మమ్మల్ని ఆహ్వానించినందుకు ఎంఈఓ గారిని అభినందిస్తున్నాం.